మా మిద్దె తోటలో వచ్చినాయండి టమాటాలు, పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయలు పచ్చడి చేస్తున్నానండి, రోటి పచ్చడి. టమాటాలు వేసి పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు వేయించుకోవాలండి. దాంట్లో ఉప్పు వేసాను. ఉప్పు వేసి వేయించి చిన్నులపాయ తీసుకొచ్చానండి. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసి నూరుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నం, చపాతీ, దానిలోకి పుల్కాలోకి దేంట్లోకైనా బాగుంటుందండి. సంకటిలోకి కూడా. టమాటాలు ఏమన్నా ఆయిల్ వేసి మగ్గించుకున్నాను. ఇప్పుడు రోట్లో దాన్ని నూరుకుందామండి. నూరుకేసుకోవాలండి. నూరుకున్నాక ఈ టమాటాలు కూడా వేసి చేసుకోవాలి. దంపేసుకో నూరేసుకోవాలి. కలర్ఫుల్గా ఉంది చూడండి, చాలా టేస్ట్గా ఉంది. మా చెట్టు ఆర్గానిక్గా పండించినవి కదండి పచ్చిమిరపకాయలు, టమాటాలు. కొత్తిమీర వేసి నూరానండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. వీడియో మీకు.